ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు congress గవర్నమెంట్ కొత్తగా హైడ్రా తీసుకొచ్చింది. ఆ నోటీసులు ఇక్కడ వచ్చినా ఎవరికైనా?
ఇక్కడికి నోటీసులు తీసుకొని వచ్చారు. బట్ యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు తీసుకునే నిర్ణయం హైడ్రా చెరువులలో కట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే అది మంచి నిర్ణయమే. బట్ ఇక్కడ ఉన్న ఏరియా పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఇది ఆల్రెడీ నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు అంతర్ పబ్లిక్. ఇదంతా రిజిస్ట్రేషన్ ల్యాండ్, ఇక్కడ అంతా ఎల్ఆర్ఎస్ ఉన్నాయి. ఇక్కడ అందరు ఇల్లులు కట్టుకున్నారు, లోన్లు తీసుకొని కట్టుకున్నారు. ఇది ఎల్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ ల్యాండ్స్. సో ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి అందరూ పేదవాళ్ళు, ఇండ్లలో పనిచేసే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు, ఇక్కడ పనిచేస్తున్నారు. సో ఇట్లాంటివి కాకుండా ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే ఇప్పుడు చెర్లు ఇప్పుడు ఈ చెర్లలో కట్టుకున్న వాళ్ళంతా బడా బాబులంతా వచ్చేసి ల్యాండ్లు తీసుకొని వాళ్ళు కట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చేసి అమ్మేసి వెళ్ళిపోతారు. పబ్లిక్ ఎవరో తెలియదు, పేద ప్రజలు ఆడిడ కూలి పనులు చేసుకొని వచ్చి కొనుక్కుంటారు ల్యాండ్లు. కొనుక్కొని వాళ్ళు వచ్చి బతుకుతే ఇప్పుడు వాళ్ళని గులగొడితే ఏం లాభం? వాళ్ళు రోడ్డు మీద పడతారు, వాళ్ళు ఏందో అప్పులు సప్పులు చేస్తారు. అది కాకుండా ఎవడు వెంచర్ చేసిండో వాళ్ళు ఇప్పుడు ఉన్న ల్యాండ్ని వాళ్ళకి ఉన్న రేటు వాళ్ళకి ఇప్పించేసి గులగొట్టమని చెప్పండి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. మార్కెట్ రేట్ ప్రకారం గులగొట్టి రోడ్డు మీద చేస్తే ఎంతవరకు పబ్లిక్ రోడ్డు పాలవుతారు? వాళ్ళకి ఎవరు ఇవ్వాలి? గవర్నమెంట్ తీసుకో ఎన్నో ఇచ్చిన ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అప్పులు సప్పులు చేసుకొని పైసలు జమ చేసుకొని కొన్నాళ్ళు వాళ్ళు రోడ్ల మీద చేసే ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒకవేళ ఉన్నా కూడా ఏం చేయాలంటే ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే చెరువులు చేస్తారో ఉన్న వరకు ఇప్పుడు ఉన్న చెరువులు కాపాడుకొని ఇప్పుడు ఇక ముందు ఎవరు చేయకుండా నిర్ణయాలు తీసుకొని మంచిగా చేస్తుంటే మంచిగా ఉంటుంది తప్ప ఇప్పుడు ఉన్న ఉన్న ప్రజల మీద పడి అందరు ఇల్లులు గులగొట్టడం అనేది తప్పుడు నిర్ణయం. ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్, వాళ్ళ జోలికి పోకుండా చిన్న రోజు కూలీ చేసుకొని బతుకునే వాళ్ళ జోలికి వచ్చి ఇలాంటి చేయడం కూడా మంచిది లేదు అసలు. ఇది ఒకటి హైడ్రా చేసే పని ఒక మంచి పని కోసమే కానీ అది చేయాల్సిన దగ్గర చేస్తే బాగుంటుంది. ఇట్లా పేద ప్రజల మీద చేస్తే బాగుండదని నా మాదొక నిర్ణయం అంతే.
అంటే గతంలో నలభై సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు కొత్తగా హైడ్రా తీసుకోవడం రావడం వల్ల ఇది ఎవరికి లాభం, ఎవరికి నష్టం అంటారు?
దీనివల్ల ఎవరికి ఏంది, గవర్నమెంట్కి ఏం లాభం లేదు. ఇది మళ్ళీ ప్రజలకైతే బాగా నష్టం ఉంది. ఆల్రెడీ రెండు వేల ఆరు రెండు వేల పద్నాలుగు కూడా ఇక్కడ నోటీసులు వచ్చాయి. మేము ఆల్రెడీ కోర్టు నుంచి స్టే కూడా తెచ్చుకున్నాం. ఇక్కడ గులగొట్టద్దని పర్మిషన్ కూడా ఇచ్చారు మాకు. అయినా కూడా మాకు ఆల్రెడీ మా దగ్గర కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ఇక్కడ వచ్చి ఏరియాలో ఎందుకు గులగొడుతున్నారో మాకు అర్థమవుతలేదు. ఎందుకు నోటీసులు ఇస్తారు? గవర్నమెంట్ అన్నప్పుడు ఒక గవర్నమెంట్ ఆర్డర్ కాపీ ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉండాలి. అవన్నీ తెలుసుకోకుండా డైరెక్ట్ వచ్చి నోటీసులు ఇచ్చి గులగొడతామంటే ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు కరెక్ట్ అనిపించట్లేదు.
ఓకే, ఇక్కడ ఎంతమందికి ఇల్లు ఇల్లులకు నోటీసులు ఇచ్చారు? ఇక్కడ నూట పద్నాలుగు ఇల్లులు ఇచ్చారా?
నూట పద్నాలుగు ఇళ్ళకు నోటీసులు ఇచ్చారు. ఇక్కడ నూట పద్నాలుగు ఇళ్ళ నోటీసులు వచ్చినాయి అన్నారు. కానీ ఇక్కడ కొంతమందికి నోటీసులు ఇచ్చారు. తర్వాత వాళ్ళు వస్తే ఎవరు నోటీస్ తీసుకోలేదు. మేము తీసుకోలేదు.
ఎందుకు తీసుకోలేదండి?
ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే ఇక్కడ అన్ని రిజిస్ట్రేషన్ ల్యాండ్లు, మా ఈ చెరువులో లేదు ల్యాండ్. అక్కడ గాయత్రి నగర్ ఏరియా ఉండే దాన్ని ఇటు జరిపి ఇక్కడ ఈ పబ్లిక్ మీదకి వచ్చేసారు. అక్కడ గాయత్రి నగర్ అంతా చెరువులో కట్టిర్రు, ఆ పార్క్ పక్కనంతా. వాళ్ళని వదిలేసి ఆ పెద్ద పెద్ద బాబులను వదిలేసి పేద పబ్లిక్ మీదకి వచ్చేసి ఆ మ్యాప్ అనేది ఇటు తిప్పితే ఇట్లా ఇటు తిప్పి ఇటు గుల కొడతా అంటే కరెక్ట్ కాదు కదా. అక్కడంతా పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కానీ బిల్డర్లు కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు సంపాదించుకొని కోట్లు సంపాదించుకొని వాళ్ళు మంచిగా ఉన్నారు, మంచిగా కూర్చొని. ఈ పేద ప్రజలు ఏదో అప్పులు చేసి అప్పులు చేసి ఇల్లు కొనుక్కున్న వాళ్ళ మీద పడితే ఎంతవరకు కరెక్ట్ నాకు అనిపించట్లే. ఈ గవర్నమెంట్కి చెప్పేది ఏంటంటే ఏదున్నా వెనక ముందు చేసి చూసి చేయండి, చేసే ముందు అనేది ఇప్పుడు అక్కడ బిఫోర్ సర్వే చేయించాడు. ఇక్కడ ఇళ్ళకు కూడా ఇప్పుడు ఈ ఇంటికాడ ఎవరో రెంట్కుంటే రాజు అని అంటే రాజు పేరు మీద నోటీస్ ఇచ్చారు, ఇంటి ఓనర్ పేరు మీద కాదు. ఎవరు పడితే ఆ నోటీస్ ఇచ్చిపోయాడు. ఇట్లా వచ్చారు, ఇంట్లో వాడు ఉంటాడంటే రాజు ఉంటాడు, రాజు పేరు మీద నోటీస్ ఇచ్చారు. అది ఒక సర్వే లేదు, పాడు లేదు, ఉంటే నోటీస్ తెచ్చి గులగొడతామంటే ఎంతవరకు అది తోడు బంగారం లేనట్టున్నది ఈ పరిస్థితి అంతా.
ఇప్పుడు ఏరియా బఫర్ జోన్లో ఉందా ఈ ఏరియా ఇదంతా?
ఇది బఫర్ జోన్లో అసలు ప్రస్తుతానికైతే మేము ఆల్మోస్ట్ ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాము. అక్కడ నుంచి ఒక రెండు ఇళ్ళు వరకే బఫర్ జోన్ మాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆ చెరువులు గిరువులు మేము ముందు నుంచి ఇది నలభై సంవత్సరాలు చూస్తున్న చెరువు, ఇప్పుడు లేని బఫర్ జోన్ ఇప్పుడు ఏడికలు వచ్చింది నాకు అర్థం. ఇప్పటి వరకు ఆ రెండు ఇళ్ళ వరకు అక్కడ వరకే ఉండే బఫర్ జోన్, ఇప్పుడు మొత్తం తీసుకొచ్చి ఆ రోడ్డు దాకా బఫర్ జోన్ అంట. అసలు కరెక్టే కాదు. కరెక్ట్గా సర్వే చేయండి. సర్వే చేసి ఒకవేళ బఫర్ జోన్లో ఉంటే ఒక నిర్ణయం తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ప్రజల కోసం ఫస్ట్ ఆలోచించాలి. ఇక్కడ నలభై సంవత్సరాలు బతుకుతున్న ప్రజల పరిస్థితి ఏందనేది మనం ఆలోచిస్తే మంచిగా ఉంటుందని నా నిర్ణయం.
ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో కూడా కూల్ చేస్తామని చెప్తున్నారుగా, full tank level ఉన్నారు.
F T L full tank level, full tank level అనేది ఇక్కడ ఉంది, డౌన్లో ఉంది, అప్లో ఉంది, ఈ సైడ్లో లేదు.
ఓకే.
సైడ్లో అన్ని బడాబాబులే ఉన్నాయి కాబట్టి పేద పబ్లిక్ మీదకి వస్తున్నారు అంతే, ఏం లేదు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదంతా జరిగిందంటారా? కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు జరిగింది, ఆయన కూడా ఎఫ్టీఎల్ వచ్చిండు. బట్ పబ్లిక్ ఎవరు ఉన్నారో వాళ్ళు వెళ్ళి అన్నీ వాళ్ళకి పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి పర్మిషన్స్ ఏంటంటే కొంత పేద ప్రజలను చూశాడు ఆయన కూడా. ఆయన ఉన్న సిచ్యువేషన్లో పేద ప్రజలు ఎవరున్నారో చూసి అక్కడ ఏరియాని కొన్ని ఎగ్జామ్షన్ చేశాడు. ఇప్పుడు ఎందుకంటే ఎవరో ఇప్పుడు బిల్డర్ వచ్చేస్తాడు, ఎవరో ల్యాండ్ కబ్జా చేసుకుని వెంచర్ చేస్తారు. మాకేం తెలుస్తాయి, వెంచర్ చేసినప్పుడు పర్మిషన్స్ అందరు ఇచ్చినప్పుడు అన్నీ బాగానే ఉన్నాయని మేము కొంటాం. ఇవి ఇంకోటి మేము ఏం నోటరీ ల్యాండ్స్ కావు, అన్ని రిజిస్ట్రేషన్ ల్యాండ్స్, ఎల్ఆర్ఎస్లు కూడా కట్టాం మేము ఇక్కడ.
ఓకే. ఓకే. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా, ఆ ప్రభుత్వం బాగుందా?
ప్రభుత్వం ఎవరున్నా అంతే, వాళ్ళ అవసరాల కోసం పబ్లిక్ని మీద తప్ప.
కానీ ఇట్లా నోటీసులు ఇవ్వలే, ఇచ్చారు అప్పట్లో.
నోటీసులు కూడా వచ్చినాయి. అప్పుడు మేము కోర్టులో కేసు వేసుకున్నాము, మేము కోర్టు వేసుకుని స్టే కూడా తెచ్చుకున్నాము. మాకు గులగొట్టొద్దని పర్మిషన్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు కోర్టులో కేసు ఉన్నా కూడా కన్వెన్షన్, నాగార్జున కన్వెన్షన్ కూల్చేశారుగా.
వాళ్ళది అంటే అది వేరే, అది ఎఫ్టీఎల్లోనే ఉంది. ఎలా మూడు ఎకరాలు అయితే చెరువుల ల్యాండ్ కబ్జా చేసుకున్నాం, మేము కబ్జా చేయలేదు కదా. కబ్జా చేయని వాళ్ళ మీద వచ్చేసి చేస్తున్నాం.
అదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామంటున్నారు హైడ్రా మొత్తం.
అది ఎంతో అది హైడ్రా మంచిదే, ఒక రకంగా మంచిదే అది. బట్ నువ్వేంటంటే పేద ప్రజలు చూసుకొని చెయ్యి. నువ్వు ఏదైనా బడాబాబుల మీద చేసి అన్ని గులగొడతావంటే అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మీ అన్నది ఉంది ఎఫ్టీఎల్లో గులగొట్టినా అంటే ఆయనకు పది, మీ అన్ననే కాబట్టి ఈడ వంద గజాలు పోతే నువ్వు ఆడ వెయ్యి ఎకరాలు ఇస్తావు మీ అన్న కాబట్టి.
ఓకే.
మాకు ఇయ్యరుగా పబ్లిక్, అట్లా రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతావు. మీ అన్న ఈడ ఒక ఇల్లు గులగొడుతుంది, మా అన్నదే గులగొట్టినా వదులుతలే అంటావు. మీ అన్నకి ఈడ గులగొట్టి ఎన్నో పది ఎకరాలు ఇస్తావు నువ్వు. గవర్నమెంట్ మీది, మీరు ఏమని చేస్తారు? కానీ మాకు మాకు రేపు పొద్దున్న రోడ్డు మీద పడేస్తే వచ్చి చూడవుగా నువ్వు, మాకు ఏమి ఇయ్యవు కదా. మాకు ఏదో మార్కెట్ రేట్ కట్టి అందరికీ కట్టించి గులగొట్టుకోండి, ఏమని చేసుకోండి అప్పుడు మీరు.
ఓకే. ఇక్కడ కూలగొచ్చి మీకు అక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే తీసుకుంటారా?
ఎందుకు తీసుకుంటాం మేము? ఇక్కడ మేము ఏంది, మాకేమో గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిందా, మాకేమైనా దా దాతలుగా దా దానం చేసిందా? మాకు ఇన్ని లక్షలు పెట్టి కొన్నాం, ఆ లక్షల రేటు కట్టి మనం మార్కెట్ రేటు కట్టించి గుల కొట్టుకోమని చెప్పండి, మాకేం అబ్జెక్షన్ లేదు.
ఒకవేళ బలవంతంగా కూలగొడితే పరిస్థితి ఏంటండి?
మేమందరం కేసులు వేస్తాం, ఆయన గద్దె దింపుతాం, కే సీఎం ఏంది ఆ సీఎంని కూడా దింపుతాం. మేము మేమే గెలిపించుకున్నాం, మేమే ఓడిపించుకుంటాం. ఏంది మేము గెలిపించుకుంది ప్రజలకి మంచి చేస్తారని గెలిపించుకున్నాం. ప్రజల మీద దౌర్జన్యం చేసుకొని ఇది చేయడం, ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా అదే చేస్తుంది. ప్రజల మీదే ఇప్పుడు మేము కట్టే ట్యాక్సులు తీసుకొని మీకు జీతాలు వచ్చేది. మీకు ఏమన్నా గవర్నమెంట్ పుణ్యానికి ఇస్తాం, మా దగ్గరికి వసూలు చేసే కరెంట్ బిల్ గిరెంట్ బిల్లుతో మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్కి సేవ చేయాలి కానీ పబ్లిక్ అన్యాయం చేయదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు అన్ని రాజ్యాంగం తెలుసు అంటారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవడైనా సరే సీఎం దగ్గర నుంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసే ప్యూన్ వరకు పబ్లిక్ సర్వెంట్. ప్రతి ఒక్కడు పబ్లిక్కి సేవ చేయాలి తప్ప పబ్లిక్కి అన్యాయం చేయొద్దు.
ఓకే. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తారు?
అదే
రంగనాథ్ గారికి ఏం చెప్తారు? హైడ్రా కమిషనర్గా ఉన్నాడు ఆయన.
వాళ్ళ వాళ్ళకు కూడా ఒకటే చెప్పేది ఏంది అంటే, ఏది ఉన్నా ప్రాపర్ సర్వే చేయండి. మీరంతా ఎడ్యుకేటెడ్ కదా, ఎడ్యుకేటెడ్ అన్నప్పుడు ఒక ప్రాపర్ సర్వే చేసుకోండి. ఆ పబ్లిక్ అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ పబ్లిక్ ఏంది సిచ్యువేషన్ ఫస్ట్ అన్నీ తెలుసుకున్నాక మీరు యాక్షన్ తీసుకోండి. మేము యాక్షన్ తీసుకుంటాం సినిమాలాగా. యాక్షన్ అంటే ఉరుకున్నట్టు ఉరకకండి, అదేమో మేము సినిమా కాదు ఇది, ఇదేమో నిజ జీవితం. పబ్లిక్ పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. పబ్లిక్ పరిస్థితి అర్థం చేసుకొని పబ్లిక్ తోటి ఫస్ట్ ఆ ఏరియా వాళ్ళకి సంజాయించండి. ఈ సిచ్యువేషన్ ఉంది, ఒక ఏరియా కమిటీ తోటి మాట్లాడి వాళ్ళకి ఫస్ట్ అండర్స్టాండ్ చేయించి మీరు గులగొట్టండి. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ కూడా తీసుకోవాలి. నువ్వు వచ్చి గులగొట్టుకుని పోతే నీకు ఎంతవరకు న్యాయం? వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోండి. వాళ్ళు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ సిచ్యువేషన్ ఏంది, వాళ్ళకి ఇల్లులు ఎట్లా వచ్చినాయి, మాకేమైనా గవర్నమెంట్ ఏం ఫ్రీగా ఇచ్చిందా, వాళ్ళు కొన్నారా, వాళ్ళు ఇన్ని పైసలు ఎట్లా తెచ్చుకురా, అప్పులు తెచ్చుకురా, లోన్లు తెచ్చుకురా. ఇప్పుడు రీసెంట్గా కొనుక్కో లోన్ తీసుకురా అరవై లక్షలు, ఇప్పుడు వచ్చి గులగొడతా అంటే అరవై లక్షలు లోన్ ఓడు కట్టాలి. సరే, ఒకవేళ లోన్లు ఉంటే మాకు బ్యాంకులో పోయి మాఫీ చేపియండి.
ఓకే.
ఇట్లా కొన్ని ఉన్నాయి ఆప్షన్స్, అవన్నీ చేపించి మీరు ఏమని చేయండి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఆధారం చూపించండి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మాకేంది, గరీబోళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మేము ఇలా కోట్లు పెట్టి కొనుక్కున్న వాళ్ళు మా పరిస్థితి, మేము అప్పులు చేసినాం, ఆడే లోన్ ఇన్ని రోజులు సంవత్సరాలు కష్టపడి అప్పులు చేసుకొని చిట్టీలు వేసుకొని పైసలు జమ చేసుకొని మేము కొన్నాం. మళ్ళీ మా పరిస్థితి ఏంది, మా మొదలు సాధాలి. ఇప్పుడు మాకు పెళ్ళాం పిల్లలు అందరూ ఉన్నారు, మా మా పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుంటే అప్పులు ఓడు కట్టాలి.
ఎట్లా ఉన్నాయి గ్యారంటీలు? ఎట్లా ఉన్నాయి congress గ్యారంటీలు? ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా?
congress గ్యారెంటీలు ఇప్పటిదాకా మాకేం రాలేవు.
ఏం రాలేదా?
గ్యారెంటీ అన్నీ అప్లై చేసినాం కానీ అన్నీ వచ్చిన వాళ్ళకే వచ్చినాయి వచ్చినాయి అంటారు కానీ ఎవరికి వచ్చినాయి మాకు తెలియదు. ఇప్పటిదాకా రాలేవు.
ఇందిరమ్మ ఇల్లులు కానీ, గ్యాస్ కానీ, పింఛన్లు కానీ.
ఇప్పటివరకు ఇప్పటివరకు మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు మా బ్యాచ్లో మాకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి ఇరవై రెండు ఇల్లులు శాంక్షన్ అయిపోయి కలెక్టర్ లెటర్ ఇచ్చిండు. అవి ఇప్పటిదాకా అలాట్మెంటే చేయలే. వాళ్ళు రోడ్ల మీద పట్టుకొని తిరుగుతారు. ఇప్పటికీ ఆరు నెలల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతారు, ఆ జిహెచ్ఎంసీ దగ్గర పోతురు, కలెక్టర్ దగ్గర పోతురు, కానీ వాళ్ళకి ఇప్పటిదాకా ఇల్లు వేసలేవు. వచ్చి శాంక్షన్ అయిన వాళ్ళకి ఇస్తలేవు, కొత్త వాళ్ళకి వస్తాయి.